హాయ్, పెరుగుట విరుగుట కొరకే అని మన పెద్దలు ఎప్పుడో సామెత చెప్పారు. అంటే ఏదైనా ఎక్సెస్గా ఉన్నదానికంటే పెరగవలసిన దానికంటే ఎక్కువ పెరిగితే దీని అర్థం అది ఖచ్చితంగా ఉండవలసిన స్థానానికి వస్తుంది అని దాని అర్థం. పెరుగుట విరుగుట కొరకే అని. Welcome to Raja all in one channel. ఇప్పుడు వెండి బంగారం ఆ రెక్కలు వచ్చి ఎగిరిపోతున్నాయి. అంటే కంటికి కనిపించనంత ఎత్తుకు ఒక పక్షి ఎగిరితే మన కంటికి సరిగా కనిపించదు. అలా ఈ వెండి బంగారు కూడా రెక్కలు వచ్చిన పక్షుల్లాగా ఎగిరెగిరిపోతున్నాయి. పట్టుకోవడానికి వీల్లేనంతగా. అంటే కొనడానికి, కొంటే ఏమవుతుందో ఏమో, ఇంకా మళ్ళీ కిందకు వస్తుందేమో అని భయము, కొంటే ఏమైనా ఇంకా పైకి పోతుందేమో అని ఆశ. ఈ ఆశ భయం మధ్య ఇన్వెస్టర్స్ ఈ వెండి బంగారు కొనాలా లేదా, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ రేట్లు కొనాలా లేదా అని భయపడుతూ ఆశపడుతూ అలా ఇలా ఊగిసలాడుతున్నారు. వాస్తవానికి చెప్తే బంగారు ఇప్పుడు ఈ రోజు 1 లక్ష 24 క్యారెట్స్ మన చెన్నై బులెటిన్ ప్రకారం 24 క్యారెట్స్ గోల్డ్, ప్యూర్ గోల్డ్ 1,60,000-70 మధ్య ఫ్లక్చువేట్ అవుతున్నట్టు తెలుస్తుంది. వెండి అయితే 3,20,000 ఆ రేంజ్లో 30 ఆరు ఫ్లక్చువేట్ అవుతూ ఉంది. చాలా మంది చెప్తున్నది ఏంటంటే, ఎక్స్పర్ట్స్ చెప్తున్నది కొద్ది మంది ఏం చెప్తున్నారంటే ఈ బంగారు 1,60,000-70 నుంచి 2 లక్షలకు పోతుంది, అంటే షార్ట్ టర్మ్లో వెళ్తుందని చెప్తున్నారు. ఈ వెండి ఇప్పుడు 3,20,000 30,000 మధ్య ఫ్లక్చువేట్ అవుతుంది. 4 ల్యాక్స్ దాటుతుంది, షార్ట్ టర్మ్లో వెళ్తుంది. తర్వాత దాటిన తర్వాత ఇంకా హైయర్ టార్గెట్స్ కూడా పెడుతున్నారు. బంగారం 3 లక్షలకు వెళ్తుందని, వెండి 5, 6, 7 లక్షల వరకు వెళ్తుందని చెప్తున్నారు. కొద్దిమంది అయితే అలా కుదరదు, ఇప్పుడు ఉండవలసిన లిమిట్ కంటే, పెరగవలసిన లిమిట్ కంటే వెండి బంగారు చాలా రెట్లు పెరిగిపోయాయి, మళ్ళీ ఆ లిమిట్ వద్దకు వస్తుంది. ఆ లిమిట్ ఎంత ఉంటుంది ఒకసారి ఒక్కసారి ఆలోచిస్తే ఇప్పుడున్న డిమాండ్ దృష్ట్యా ఆ లిమిట్ అనేది గోల్డ్ 1,10,000 20,000 మధ్య ఉండాలి ఈ రోజుకి. వెండి అయితే న్యాయంగా అయితే 2,20,000 30 మధ్య ఉండాలనేది కొద్దిమంది అనుభవజ్ఞుల ఆలోచన. అలాంటి లెవెల్ దాటిపోయి చాలా మేరకు పెరిగిపోవడం, దానికి కారణం ఏంటి? ఎక్కువ మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ చేయడం ఈ బంగారు వెండి పైన. అసలు ఇన్వెస్ట్మెంట్ అంటే ఏంటి? ఒక వస్తువు కొనుక్కొని, ఏ వస్తువైనా సరే, గోల్డే వెండే కాదు, ఏ వస్తువైనా సరే వ్యాపారస్తులు ఒక వస్తువు కొనుక్కొని ఆ వస్తువుకు రేటు పెరిగిన తర్వాత, లాభం వచ్చిన తర్వాత అమ్మేస్తారు. అలాగే ఈ వెండి బంగారు కూడా ఒక స్థాయి వద్ద కొనున్నారు, చాలా మంది కొన్నారు. 2025 నుంచి 24 నుంచి ఎక్కువ మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ చేయడం స్టార్ట్ చేశారు వెండి పైన బంగారు పైన. ఇప్పుడు చాలా మేరకు లాభం పొందారు. ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువ మొత్తంలో లాభం వచ్చింది. దానికి కారణం ఏంటంటే ట్రంప్ చేస్తున్న పిచ్చి హడావిడి. ట్రంప్ ఒక అపరిచితుడిలాగా ఏ రోజు ఏం మాట్లాడతాడో తెలియడం లేదు, అర్థం కావడం లేదు. అందువల్ల ట్రంప్ టారిఫ్లు అంటాడు, ఆ దేశంలో ఒక భాగం నాదంటాడు. ఇలాంటి చేష్టలతో చాలా దేశాలు విసిగిపోయి సొంతంగా ఇప్పుడు అమెరికా బాండ్స్, ట్రెజరీ బాండ్స్ అమ్మేసుకుంటూ మన మన ఇండియా కూడా, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా చాలా మొత్తం మీద డాలర్స్ అమ్మేసి ఆ డబ్బుతో బంగారు పైన ఇన్వెస్ట్మెంట్ చేస్తుంది. అన్ని దేశాల సెంట్రల్ బ్యాంకులు కూడా ఇదే ఫాలో అవుతున్నాయి. చైనా అయితే అంతకు ముందే ఈ పని చేసేసింది. ఎక్కువ మొత్తంలో చైనా ఫస్ట్ చేసిన చైనా ఎక్కువ మొత్తంలో గోల్డ్ కొనిపెట్టుకుంది. కొన్ని వందల టన్నులు గోల్డ్ కొనిపెట్టుకుంది. చైనా చూసి మిగతా దేశాలు, మన ఇండియా కూడా అదే ఆలోచనతో ముందు నుంచి కూడా గోల్డ్ కొనిపెట్టుకుంటుంది. ఎందుకంటే 1991 సంవత్సరంలో పివి నరసింహారావు గారు ప్రైమ్ మినిస్టర్గా ఇండియాకు ఉన్నప్పుడు ఒక సంక్షోభం ఏర్పడింది. విదేశీ మారక ద్రవ్య సంక్షోభం ఏర్పడడంతో అప్పుడు మన వద్ద ఉన్న గోల్డ్ని, అంటే పివి నరసింహారావు గారు అప్పట్లో కొన్ని టన్నులు గోల్డ్ కొనిపెట్టున్నాడు. ఆ గోల్డ్ని మన మార్కెట్లోకి వదిలి ఆ సంక్షోభాన్ని రిలీఫ్ చేశాడు, స్టేబుల్ చేశాడు. అలాంటి సంక్షోభం ఒకవేళ ఈ యుఎస్ థ్రెట్ నేపథ్యంలో, హైయెస్ట్ టారిఫ్ నేపథ్యంలో ఎదురైతే ఈ డాలర్ల పైన మనం నమ్మకుండా మన గోల్డ్ పెంచుకుంటాము, ఒకవేళ ఏదైనా సంక్షోభం నెలకొంటే గోల్డ్ని మన మార్కెట్లోకి వదలొచ్చు అని కొన్ని కొన్ని ఆలోచనలతో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎక్కువ మొత్తంలో గోల్డ్ను కొనుక్కోవడం జరిగింది. అలాగే అన్ని దేశాలు కూడా అలాంటివి ఫాలో అవుతున్నాయి. ఇంకా వెండి విషయానికి వస్తే ఇండస్ట్రియల్ యూజెస్, ఇండస్ట్రియల్ పర్పస్ కోసం వెండిని ఎక్కువ కొంటున్నాయి కంపెనీలు. వెండి ఎక్కువగా ఎలక్ట్రికల్ వెహికల్స్, బలమైన బ్యాటరీస్లోను, మొబైల్ ఫోన్స్లోను, సోలార్ ప్యానల్స్కి ఎక్కువ మొత్తం ఉపయోగిస్తున్నారు. అందుచేత ఈ డిమాండ్ ఊహించి, ఈ డిమాండ్ దృష్టి అయితే నేను చెప్పాను కదా, ఒక లెవెల్ బంగారు వచ్చి 1,20,000 మధ్య ఉండాలి, వెండి అయితే 2,20,000 మధ్య. ఈ డిమాండ్ దృష్టి అంతవరకు ఆ లిమిటే ఉంది. కానీ ఒక్క టెంపరవరీ హీటు, ఈ ట్రంప్ క్రియేట్ చేసిన హీట్ వల్ల, ఈ జియో పొలిటికల్ టెన్షన్స్ వల్లే ఇప్పుడు వెండి బంగారం పైన ఎక్కువ మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ చేశారు. ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేశారంటే షేర్ మార్కెట్లు పడిపోయాయి. షేర్ మార్కెట్లు ఎందుకు పడిపోతాయి? చాలామంది షేర్స్ అమ్మేశారు భయపడిపోయి. ఎందుకు అమ్మేశారు? ట్రంప్ రోజుకు ఒక దేశం పైన టారిఫ్ యుద్ధాలు, అటాక్ చేస్తానడం, గొడవలు పెట్టుకోవడం చూస్తే ఈ టెన్షన్స్తో షేర్ మార్కెట్లు చాలా మేరకు పతనమయ్యాయి. ఎందుకంటే ఆ డబ్బంతా తీసుకొచ్చి వద్దురా బాబు షేర్ల మార్కెట్లో నష్టం వచ్చేటట్టుంది, ఆ షేర్లు అమ్మేసి ఆ డబ్బంతా తీసుకొచ్చి ఇన్వెస్ట్మెంట్ చేశారు ఈ బంగారు వెండి పైన. అందువల్లే ఇప్పుడు అమాంతంగా వెండి బంగారు పెరిగిపోయాయి. ఇంకా రేపు చెప్పలేము పెరుగుతుందా అంటే ఖచ్చితంగా చెప్పలేము. ఎందుకు చెప్పలేమంటే రేపు ఏం జరుగుతుందో తెలియదు. ఇప్పుడు ఆ పెద్ద మనిషి ఉన్నాడు కదా, ట్రంప్ ఉన్నాడు కదా, ట్రంప్ రేపు మారిపోయి, ఎందుకంటే ప్రపంచం మొత్తం అమెరికాకు శత్రువులు అయిపోతున్నారు. ఇప్పుడే యూరోపియన్ కంట్రీస్ వాళ్ళు వాళ్ళకు పెడుతున్న టార్చర్ చూసి టారిఫ్లు అంటాడు, ఫ్రెంచ్ వైన్ పైన 200% టారిఫ్ అంటున్నాడు, ఇంకా ఏంటేంటో థ్రెట్టింగ్ ఇస్తున్నాడు. ఏదో గ్రీన్ ల్యాండ్ ఉంది, ఆ గ్రీన్ ల్యాండ్ తన మా అమెరికా అంటాడు, ఏదేదో మాట్లాడుతున్నాడు. దీంతో వాళ్ళు కూడా యుఎస్ఏకి సంబంధించిన ట్రెజరీ బాండ్స్ అమ్మేసుకుంటారు, కొద్ది కొద్దిగా అమ్మేస్తారు. అంతా పూర్తిగా అమ్మలేదు, కొద్దిగా స్టార్ట్ చేశారు. అక్కడ ఉండే యూరోపియన్ కంట్రీస్ కూడా దీన్ని సమర్థిస్తున్నాయి. ముఖ్యంగా ఈ డాలర్ పైన మనము ఆధారపడటం మానేద్దాం, సొంతంగా వెండి బంగారు పైన మనం ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనే ఆలోచనలో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఇలాంటి ఇష్యూస్ వల్లే వెండి గోల్డ్ విపరీతంగా పెరిగిపోయింది.
ఇది చూస్తుంటే రేపు ట్రంప్ పూర్తిగా మారిపోయి అందరినీ కన్విన్స్ చేసేసి అన్ని దేశాల వాళ్ళని, లేదు నేను టారిఫ్ విషయంలో ఫిక్స్ చేస్తాను, ఏమి ఇబ్బంది లేదు, అంత టారిఫ్ వేయను, పర్వాలేదు, ఇలా ఏదైనా మళ్ళీ కన్విన్సిబుల్గా మాట్లాడారు అనుకోండి, మళ్ళీ షేర్ మార్కెట్ పుంజుకోవచ్చు. తర్వాత ఆల్రెడీ ఇప్పుడు ప్రాఫిట్లో ఉన్నారు, బంగారు వెండి పైన ఇన్వెస్టర్స్ పెట్టుబడి పెట్టినారు, వాళ్ళు భయపడిపోయి అరే షేర్ మార్కెట్ పెరిగిపోతున్నాయి, మన బంగారు పైన వెండి పైన పెట్టి ప్రాఫిట్లో ఉన్నాము, ఏమన్నా ఇప్పుడు ఇంకా ఎవరో 10% అమ్మేశారు అనుకోండి షేర్ మార్కెట్ వైపు వెళ్ళడానికి, ఆ ఫియర్తో ఇంకా ఎక్కువ మొత్తంలో అమ్మేయచ్చు. అంటే ఆ ఏ లిమిట్లో ఉండాలో, గోల్డ్ 1,20,000, వెండి 2,20,000 ఏ లిమిట్లో ఉండాలో మళ్ళీ ఆ లిమిట్కి వచ్చేయచ్చు. అప్పుడు ఇప్పుడు పెట్టుబడి పెట్టామనుకోండి, ఒకవేళ ఇన్ కేసు ఇలా జరుగుతుందని నేను చెప్పడం లేదు, ఒకవేళ అలా జరిగితే ఎంత లాస్ చెప్పండి. ఇప్పుడు కొద్దిమంది ఏం ఆలోచిస్తున్నారు, పెట్టుబడి పెట్టడం తప్పులేదు, ఓన్ క్యాపిటల్ ఉంటే పెట్టుకోవచ్చు, నష్టమైనా లాభమైనా మన ఓన్ క్యాపిటల్ అని. అప్పులు తెచ్చి పెట్టుబడులు పెట్టారనుకోండి, ఇప్పుడు కొద్దిమందికి తృప్తి ఉండదు, గోల్డ్ పెరిగిపోతుంది అనుకోని 1 లక్ష రూపాయలు ఉన్నాడు, ఇంకో లక్ష తెస్తాను అప్పు తెచ్చి ఇంట్రెస్ట్ వడ్డీకి 2 రూపాయలకో 3 రూపాయలకో హైయెస్ట్ రేట్లో ఇంట్రెస్ట్ తీసుకొచ్చి ఒకవేళ గోల్డ్ పైన పెట్టారనుకోండి, వెండి పైన ఇన్వెస్ట్మెంట్ పెట్టారనుకోండి, అది ఎంతైనా ఉండొచ్చు. కోటి రూపాయలు ఓన్ క్యాపిటల్ ఉన్నాడు, ఇంకో కోటి అప్పు చేసి తెచ్చి పెట్టారనుకోండి, పెరిగితే తప్పలేదు, భయం లేదు, లాభాలే లాభాలు. ఒకవేళ in case geo political tensions ఇదంతా కూల్ ఆఫ్ అయిపోయి మళ్ళా యథా నార్మల్ స్థితికి వస్తే మళ్ళీ తర్వాత ఏం జరుగుతుంది, స్టాక్ మార్కెట్ పెరిగిపోతాయి. స్టాక్ మార్కెట్ పెరుగుతున్నాయని మళ్ళీ ఈ వెండి బంగారు కూడా కొద్ది కొద్దిగా సెల్ ఆఫ్ చేసేసి ఆ భయంతో ఇంకా చాలామంది అమ్మేసి ఆల్రెడీ ప్రాఫిట్ ఉన్న వాళ్ళు మనం ఇప్పుడు కొంటే అది ఇంకా ఎక్కువ వెళ్ళిపోయింది అనుకోండి, ఎంత లాస్ అవుతాం, ఇలా ఆలోచించుకోవాలి. ఇలాగే జరుగుతుందని చెప్పలేం, ఒకవేళ పెరగచ్చు. కొంతమంది ఎక్స్పర్ట్ చెప్తున్నారు గోల్డ్ షార్ట్ టర్మ్లో 2 లక్షలకి వెళ్తుంది, దీనికి కారణాలు ఉన్నాయి కదా, 3 లక్షలకు వెళ్ళొచ్చు, 4 లక్షలకు వెళ్ళొచ్చు, 3 లక్షల వరకు వెళ్ళొచ్చు అని అంటున్నారు, జరగచ్చు కూడా. ఓన్ రిస్క్ ఓన్ అనాలిసిస్ చేసుకోవాలి. ఇప్పుడు ఎవరి మాటలు ఎవరు అడ్వైస్ తీసుకోకండి, సిచ్యువేషన్ చూడండి, సిచ్యువేషన్ చూసి సొంతంగా ఆలోచించుకొని ఇంటర్నేషనల్ న్యూస్ ఇవన్నీ ఆధారం చేసుకొని కొనాలా వద్దనని మీరే ఓన్గా ఇప్పుడు అనాలిసిస్ చేసుకోవాలి. ఇది ఒక్కరు చెప్తే చేసేది కాదు. ఇంకా వెండి విషయానికి వస్తే ఇది ఇండస్ట్రియల్ పర్పస్ కోసం ప్రతిరోజు దీని యూసేజ్ పెరుగుతుంది. ఒకవేళ దీనికి ప్రత్యామ్నాయ సబ్స్టిట్యూట్గా వెండి రేటు పెరుగుతుంది కాబట్టి ప్రొడక్ట్స్లో వాడితే రేటు పెంచాల్సి ఉంటుంది. ఏ electronic vehicle, electrical vehicles, mobiles, అలా చాలా వాటిలో సోలార్ ప్యానల్స్ వీటిలో వెండిని ఉపయోగిస్తున్నారు. వెండి పెరిగిపోయింది, వాళ్ళు కూడా మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ వాళ్ళు ప్రొడక్ట్స్ రేట్ పాత రేట్లు పెట్టలేరు. ఈ రేట్లు పెంచితే వాళ్ళ సేల్స్ కూడా పడిపోతాయి, అంత రేట్లు పెట్టలేక వాయిదా వేసుకుంటారు, పబ్లిక్ కదా కొనాల్సిందే. అప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, ఇంత రేటు పెడితే ఈ సేల్స్ కావడం లేదు, వెండికి బదులు ఇంకేదన్నా సబ్స్టిట్యూషన్స్ ఏమైనా ఉన్నాయని ఆలోచించే అవకాశం కూడా ఉంది కదా. అప్పుడు ఏదైనా కాపర్ లాంటివి వీడియో చేశారనుకోండి, వెండి ఆపేశారనుకోండి, అప్పుడు వెండి కూడా పడిపోయే అవకాశం ఉంది. ఇలా పడిపోయే అవకాశం ఉంది. బై ఛాన్స్ బై లక్ ఇదే హీట్ కంటిన్యూ అయితే గోల్డ్ వెండి మరీ దూసుకుపోయే అనుకున్న విధంగా 3 లక్షలు, వెండి 4, 5, 6 లక్షలు పెరిగిపోయే కూడా అవకాశం కూడా ఉంది. అది అన్ని మనమే ఓన్గా అనాలిసిస్ చేసుకోవాలి. ఇప్పుడుండే పరిస్థితి సిచ్యువేషన్లో ఎవరు కరెక్ట్గా చెప్పగలరు? ఇప్పుడు ఒకవేళ నేనే చెప్పాను అనుకోండి, ఏ బాబు వెండి బంగారు విపరీతంగా పెరిగిపోతుంది కొనండి అని చెప్పాను అనుకోండి, ఒకవేళ పడిపోతే మమ్మల్ని చెప్పిన వాళ్ళే తిట్టుకుంటారు. లేదు బంగారు వెండి పడిపోతుంది ఆ అవకాశం ఉంది అని చెప్పామనుకోండి, పడిపోతుంది ఖచ్చితంగా చెప్పాను అనుకోండి, ఒకవేళ పెరిగిందంటే బా పెరిగింది కదా, వీళ్ళ మాటిని కొనేసాను, అమ్మేసాను, కొనలేదు అని అనుకునే అవకాశం ఉంది. ఎందుకంటే సిచ్యువేషన్ మోడీ ట్రంప్ పైన ఆధారపడి ఉంది, ట్రంప్ మెంటల్ స్టేటస్ పైన ఆధారపడి ఉంది. అది ఎవరు అతన్ని అంచనా వేయలేకపోతున్నాడు. ఒక అపరిచితుల్లాగా బిహేవ్ చేస్తున్నాడు. ఒకసారి రేమోలాగా అంటాం కదా, అపరిచితులాగా బిహేవ్ చేస్తున్నారు. ఏదైనా జరగచ్చు. అది కొంత అవకాశం మాత్రం పడిపోతుంది అని చాలా మంది ఎక్స్పర్ట్స్ ఎక్కువ మంది చెబుతుండడం నేను విన్నాను. బంగారు వెండి నార్మల్ స్థితికి వస్తుందని విన్నాను. బై ఛాన్స్ పెరిగే అవకాశం కూడా ఉందనేది చాలా మంది చెప్తున్న వాదన. జాగ్రత్తగా ఇన్వెస్టర్స్ అప్పులు చేసుకోకుండా జాగ్రత్తగా అది చూసి అడుగేయండి.